మీరెప్పుడైనా ఆలోచించారా, ఈ విశాలమైన ఆకాశం, భూమి, సూర్యుడు, చంద్రుడు, కోట్లాది నక్షత్రాలు ఎక్కడి నుండి వచ్చాయి? దానంతటా అవే వచ్చాయా, లేదా వాటెనకాల ఏదైనా అదృశ్యమైన శక్తి ఉందా? సనాతన ధర్మం ప్రకారం సృష్టి యొక్క ప్రారంభం ఒక చిన్న బిందువుతో జరిగింది. దాని నుండి మొత్తం బ్రహ్మాండం ఎలా పుట్టిందో ఈ రోజు నేను చెప్తా రహస్యమైన కథ. సృష్టి యొక్క ఉత్పత్తి గురించి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ లో ఏమీ లేకుండే, ఆకాశం కూడా లేకుండే, భూమి కూడా లేకుండే, అగ్ని కూడా లేకుండే, నీళ్లు కూడా లేకుండే, పగలు కూడా లేకుండే, రాత్రి కూడా లేకుండే, ఇంకా జీవనం కూడా లేకుండే. ఋగ్వేదం అనుసారం నిజం లేకుండే, అబద్ధం లేకుండే, వాయు లేకుండే, ఆకాశం కూడా లేకుండే. కేవలం ఒక తత్వం ఉండే. దాని నుండే ఒక అద్భుతమైన శక్తి ప్రకటించింది. ఆ శక్తితో జత కట్టి అక్కడి నుండే సృష్టి యొక్క యాత్ర మొదలైంది. కానీ ముందు మహత్తత్వం ఉత్పాదించింది. మహత్తత్వంతో బుద్ధి జన్మించింది. బుద్ధితో అహంకారం పుట్టింది. ఇంకా అహంకారంతో మూడు గుణాలు వచ్చాయి: సాత్విక్, రాస్తిక్, తామసిక్. ఈ గుణాలతో ఐదు తత్వాలు పుట్టాయి: ఆకాశం, వాయు, అగ్ని, నీరు, ఇంకా భూమి. ఈ ఐదు తత్వాలే ముందుకి పోయి బ్రహ్మాండంలో జీవనంకి ఆధారమైనాయి. సృష్టి రచించే సమయం వచ్చినప్పుడు క్షీరసాగరంలో శేషనాగు మీద యోగ నిద్రలో ఉన్నప్పుడు విష్ణుదేవుని నాభి నుండి కమల పువ్వు పుట్టింది. ఆ కమలం నుండి ప్రకటించిండు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు నాలుగు దిక్కున చూసినప్పుడు కేవలం విశాలమైన సముద్రమే కనిపించింది. తనని తను గుర్తించలేకపోయాడు. తను ఆలోచించాడు, నేను ఎవరిని, నేను ఏం చేయాలి? అప్పుడే ఆకాశవాణి వినిపించింది, తపస్సు చేయాలి, తపస్సు అని. బ్రహ్మదేవుడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు అతను ముందు విష్ణుదేవుడు ప్రకటించి ఇలా అన్నాడు, బ్రహ్మ, మీరు ఈ సృష్టిని రచించాలని. విష్ణుదేవుడు వేదాల జ్ఞానం ప్రసాదించాడు. వేదాలతోనే బ్రహ్మదేవుడు తెలుసుకున్నాడు సృష్టి యొక్క నియమాలు ఎలా ఉండాలో. తర్వాత సృష్టిని రచించడం మొదలుపెట్టారు. అన్నిటికన్నా ముందు మన్ను ఇంకా శతరూపులు ప్రకటించి మానవ జీవనం కొనసాగింది. వాళ్ళ తర్వాత దేవతలు, ఋషులు, అసురులు, గాంధర్వులు, అప్సరసలు, ఇంకా మిగతా ప్రాణుల ఉత్పత్తి జరిగింది. పశు పక్షులు, నదులు, పర్వతాలు, చెట్లు, అన్నం ఇంకా కొన్ని బ్రహ్మదేవునితో ప్రకటించి అప్పుడు నిర్జీవ జగత్లో ప్రాణం వచ్చి సృష్టికి జీవనం వచ్చింది. కానీ ఈ రచన కేవలం ఒకసారే కాదు. సనాతన ధర్మం అనుసారంగా సమయ చక్రం ఇదే. ఒక సత్యయుగం 17,28,000 సంవత్సరాలు ఉంటది. త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు ఉంటది. ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు, ఇంకా కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటది. ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అవుతుంది. దాని ఒక కల్పం బ్రహ్మదేవుని ఒక రోజు అవుతుంది. 4.32 బిలియన్ల సంవత్సరాలు మానవ యుగం ఉంటుంది. బ్రహ్మ పగటిలో భూమిని రచించబడుతుంది.
ఇంకా రాత్రిలో ప్రళయంలో విలీనమవుతుంది. ప్రళయం వచ్చినప్పుడు సముద్రం మొత్తం ముంచేస్తుంది. అగ్ని ఇంకా వాయు సంపూర్ణమైన జగత్తుని భస్మం చేస్తుంది. భూమి, ఆకాశం, సూర్యుడు, నక్షత్రాలు అన్ని నాశనం అయిపోతాయి. అప్పుడు పరబ్రహ్మ శూన్యంగా మిగిలిపోతుంది. కానీ అదొకటే అంతు కాదు. కొంతకాలం తర్వాత ఆ పరబ్రహ్మ నుంచే వేగం పెరిగి మళ్ళీ మహత్తత్వం, పంచతత్వం నుంచి సృష్టి రచన మొదలై కొత్త సృష్టి ప్రారంభమైతది. ఈ ప్రకారంగా సృష్టి యొక్క చక్రం ఆది కాలం నుండి నడుస్తూ వస్తుంది, అనంత కాలం వరకు నడుస్తూనే ఉంటుంది. అయితే ఇది సనాతన ధర్మం అనుసారంగా సృష్టి యొక్క రహస్యమైన కథ. మీకేమనిపిస్తుంది? ఈ సృష్టి విజ్ఞానం నుంచి వచ్చిందా లేదా ఈశ్వరుని చేత అద్భుతంగా ప్రకటించబడిందా? కామెంట్ లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రామ్ రామ్.